హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన సబ్స్క్రైబర్స్ గూడూరులో వచ్చేసి మనకి 130 పిల్లలు అనేది ఇప్పించాను. ఈ 135 పిల్లల ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుందని మీకు పిల్లలు ఒకసారి చూపించిన తర్వాత ఈ డీటెయిల్ చెప్తాను. తర్వాత అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ 130 పిల్లలు 3 బ్యాచ్లుగా తీసుకున్నాం. ఈ 3 బ్యాచ్లు వచ్చేసి ఒక్కొక్క బ్యాచ్ ఎంత రేటు పడింది అనే డీటెయిల్స్ అన్ని నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఒకసారి మీకు పిల్లలు చూపిస్తాను, లైవ్ వెయిట్ గురించి చెప్తాను. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు, ప్రతి ఒక్క పిల్ల మనకి కొమ్ము కొట్టిన పిల్ల. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. యావరేజ్ లైవ్ వెయిట్ అనేది కింద పిల్లలు అనేది చూపించిన తర్వాత మీకు అన్న వాళ్ళతో అయితే మాట్లాడేస్తాను. మనకి బండిలో డబల్ స్టెప్ కాబట్టి పైన అనే పిల్ల బాగా కనబడింది, మనకి కింద ఉండే పిల్ల లోపల ఉంది వల్ల కనబడడం లేదు. మనకి మ్యాక్సిమం మొత్తం వచ్చేసి 72 పిల్ల, సారీ 130 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు యావరేజ్ మరి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంత పడింది ఏందని అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. బండి మళ్ళీ మాట్లాడుతున్నా. అన్నయ్య, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ చెప్దాం, తర్వాత పిల్లలు ఎంత కొన్నాం అనేది మాట్లాడదాం. మీ పేరు అన్నయ్య?
నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాసులు. సార్ మీ పేరు? ప్రశాంత్, veterinary doctor. అన్నయ్య మీ పేరు? శ్రీశైలం. బ్రదర్ మీ పేరు? రవి. నవీన్. నవీన్ అన్నయ్య, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ ఎవరైనా ఒకరు.
మెదక్ జిల్లా చేగుంట నుండి వచ్చినాం.
ఏనా?
మెదక్ జిల్లా చేగుంట, చేగుంట విలేజ్, తెలంగాణ.
మెదక్ జిల్లా అంటే తెలంగాణ సైడు. అన్నయ్య మొత్తం టోటల్ మనం ఎన్ని పిల్లలు కొన్నాం?
మొత్తం
130?
130,
130 పిల్లలు. అన్న ఎన్ని వాటి ఏజ్ ఎంత ఉంటుంది మీకు తెలిసి, తర్వాత నేను చెప్తాను. అది 4 నెలలు, కొన్ని 5 నెలల పిల్లలు అనేది కూడా ఉంది.
4 నెలలు,
యావరేజ్ మీద మనకి 14-15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. రేట్ చెప్తారా? మనం 3 బ్యాచ్లుగా కొన్నాము. 3 బ్యాచ్లు, ఒక బ్యాచ్ వచ్చేసి మనకి 50 ఫస్ట్
40,
ఒక బ్యాచ్ వచ్చేసి మనం
42,
ఒక బ్యాచ్ వచ్చేసి 43 కదా, ఒక బ్యాచ్ 43. అవి వచ్చి ఎంత పడ్డాయన్న మనకి?
7,300.
7,300 అంటే మనకి 14,600, 14,600 పడ్డాయి ఆ జోడి. ఒక 20 పిల్లలు మళ్ళీ సపరేట్గా తీసాం. అవి వచ్చేసి మనకు జోడి ఎంత పడింది?
7,000
7,150 అంతే కదా, 7,150 తీసుకున్నాం. అవి వచ్చేసి 20 పిల్లలు. మళ్ళీ లాస్ట్లో ఒక 6 పిల్లలు 7 పిల్లలు అనేది 13 పిల్లలు అనేది సపరేట్గా కొన్నాం. అవి వచ్చేసి మనకు సేమ్ రేట్ 7,150 లెక్కన మనం పిల్లలు అనేది తీసుకున్నాం. ఓకేనా? నేను ఒకటే చెప్తున్నాను, మనకి ఫామ్ లేకే కదా, మేత ఏమి ఇస్తారన్నయ్య? మేత మీకు అక్కడ సూపర్ నేపిరా, ఎజ్యులేషనా?
సూపర్ నేప్రు సార్, మీకు తెలిసిందే వ్యాక్సిన్ అనేది ఇంక నేను చెప్పలేదు, మీరు ఉన్నారు కాబట్టి ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి, ఆ 2 డేస్ కానీ 3 డేస్ గ్యాప్ ఇచ్చామంటే అంటే జర్నీ చేస్తున్నాయి కాబట్టి తర్వాత వ్యాక్సిన్ ఏం చేయాలో ఇంకా అన్న వాళ్ళకి మీరే చెప్పేయండి. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే మాకు తెలిసిన మా నాటు వైద్యాలు ఉంటాయి కొన్ని, అవి నేను మీకు సలహా అయితే ఇస్తాను. ఓకేనా? కొంచెం మీరు బండిలో వెళ్ళే నువ్వు వెళ్తావు బ్రదర్, కొంచెం పిల్లలు కొద్దిగా లోపల కాదు, ఆయన అన్న కూడా నువ్వు కూడా ఉంటావు కదన్నా, మీరు ఇద్దరు ఉంటారు. ఒకరంతా పైన పిల్లలు ఏం కాదు, కింద పిల్లలు ఒకరంతా గాలి ఆడదు, పడిపోయినాయంటే కొంచెం చూసుకుంటా పోండి. నేను డ్రైవర్ అన్నతో కూడా చెప్తా, స్లోగానే వెళ్తారు. మీరు కారు కూడా అయినా వెళ్ళండి, లేదని కూడా నిదానంగా వెళ్ళండి. ఇంకా ఏదైనా మీరు చెప్పాలనుకుంటే చెప్పండి అన్నయ్య. మనం ఎన్ని కట్టలు చూసాము, ఎలా ఉంది మార్కెట్లో?
పొద్దున్న 4 గంటలకు వచ్చాం.
కొంచెం గట్టిగానే. ఎన్ని గంటలకు వచ్చారు?
పొద్దున్న 4 గంటలకు వచ్చాం.
తెల్లారుజామున 4 గంటలకు వచ్చాం. మనం కొనే లోపల 7 అయిపోయింది, 7 అయిపోయింది. ఇప్పుడు మనం కొన్ని చిన్న విషయం కూడా జరిగింది, దాన్ని కూడా కొద్దిగా మీరు షేర్ చేసుకుంటారు, చేసుకోండి. అవసరం లేదా? ఓకే ఓకే, దాని కూడా వదిలేసేయండి.
అది మా మిస్టేక్.
అది ఎట్లా మిస్టేక్ అయితే జరిగింది. సరేనయ్యా, మీకైతే రీజనబుల్ రేటుకే వచ్చాయి. ఓకేనా? మళ్ళీ కావాలన్నా ఒకవేళ ఇక్కడ కుదరకపోయినా మార్కెట్లో కాకపోయినా పల్లెల్లోనే చూద్దాం. ఎందుకంటే ఇన్ని పిల్లలు పల్లెల్లో దొరకవనే మీకు చెప్పాను. పల్లెల్లో ఇన్ని పిల్లలు అనేది కష్టం మనకి, 100 చిల్లర అంటే కష్టం మార్కెట్లో కాబట్టి మనం ఈ 100 అనేది మనం తీసుకోగలం. ఓకేనా? కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి చూసుకుంటూ. అన్నయ్య ఏడే ఆయన ఏడే? సరే ఒకసారి డ్రైవర్ అన్నతో మాట్లాడుతాను, తర్వాత మాట్లాడదాం. ఓకేనా? మనకి ఈ బండి అనేది లోడ్ పంపించిన తర్వాత ఇంకా ఒక సబ్స్క్రైబర్ అనేది ఉంది. మొత్తం టోటల్ ఈరోజు మనకి మన సబ్స్క్రైబర్కి మొత్తం 200 పిల్లలు అనేది ఇప్పించాం. ఇక్కడ మన బండితో అన్నతో మాట్లాడదాం. అన్న నీతో ఒకసారి మాట్లాడు. మనకి మెయిన్ ఇలాంటి బండికి చాలా ఇబ్బందిగా ఉంది. దిగుతారా? కిందకి దిగుతారా?
చెప్పనా?
నిలబడండి అన్న. మన బండి ఎన్ని పిల్లలు పడతాయి మన బండికి?
సుమారు ఇదే సైజు పిల్లగా అంటే 180 పిల్ల పడతాయి ఫిక్స్గా.
ఇప్పుడు 4 months 5 months ఇదే పిల్లగానైతే 180 పిల్లలు పడతాయి.
180 పిల్ల పడతాయి ఫ్రీగా.
180 పిల్లలు ఫ్రీగా. అన్న ఇక్కడ చాలా మంది మన సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ ట్రాన్స్పోర్ట్ కూడా కొద్దిగా ఇదవుతున్నారు. దానికి ఒక క్లారిటీ ఇద్దాం. ఒక క్లారిటీ అనేది ఇద్దాం. మనకి కిలోమీటర్కి ఎంత తీసుకుంటున్నాం?
కిలోమీటర్కి
ఏనా?
అయితే 40 రూపాయలు గిట్టుబాటు.
కిలోమీటర్కి 40 రూపాయలు అయితే తీసుకుంటున్నాం. కానీ ఏంటంటే కొంచెం లాంగ్ అయినప్పుడు ఒక్కొక్క పార్టీ అడిగినప్పుడు ఒక రూపాయి అటో ఇటో చూసుకుంటూ వెళ్ళండి.
అటో ఇటో చూసుకొని వెళ్తున్నాం.
అనే మనకి ఇక్కడ టోల్ గేట్లు మనవి పెట్టుకుంటున్నావా, పార్టీ పెట్టుకుంటున్నారా?
టోల్ గేట్లు ఈరోజు ప్రస్తుతానికి అయితే ఈ పార్టీని బట్టి మేమే బండి వాళ్ళే పెట్టుకుంటున్నాం.
మీరే పెట్టుకున్నాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా, అంటే ఫైనల్గా మాకు వద్దు అవన్నీ వద్దు మేమే టోల్ గేట్లు పెట్టుకుంటామంటే ఒక రూపాయి బాడుగ అనేది మాట్లాడేస్తున్నాం.
అవును,
టోల్ గేట్లు అనేది మ్యాక్సిమం మీరే పెట్టుకుంటారు.
మేము
కిలోమీటర్కి ఎంత అని చెప్పారంటే ఫైనల్గా.
కిలోమీటర్.
ఓకేనా? మనకేంటంటే ఎక్కువ మన పార్టీ మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ సైడ్ నుంచే వస్తారు.
అవునవును,
మీరు కూడా ఏంటంటే ఒక రూపాయి అటు ఇటు చూసి వెళ్ళండి.
అటో ఇటో పోతున్నాం.
ఎందుకంటే వెళ్ళారంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చేదానికి ఉంటుంది. మనం ఒకేసారి ఎక్కువ అమౌంట్ తీసుకొని అంత పిల్లల మీద ప్లస్ ట్రాన్స్పోర్ట్ మీద అన్నీ ఉంటాయి ఖర్చులు వాళ్ళకి.
అవునవునవును.
అది మీరు కూడా చూసుకుంటూ వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే అన్న వాళ్ళ కారులో వస్తారు, మీరు కొంచెం పిల్లలు అక్కడక్కడ ఆపుకుంటూ నిదానంగా చూసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? Okay, thank you.
ఓకేనా? మనకి గూడూరులో ఈ ఒకవేళ మీకు బండి ట్రాన్స్పోర్ట్ కావాలి అనుకుంటే మనకి మ్యాక్సిమం 100 పైన అంటే 100 150 వరకైనా మన పిల్లలు ఈ బండిలోనే సెట్ అవుతాయి. కాబట్టి ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్కి అయితే ఒకసారి కాల్ చేయండి. ఇదే కాకుండా గూడూరే కాకుండా బయట కావాలన్నా కూడా ఒకసారి అన్న నెంబర్ అనేది కాంటాక్ట్ అవ్వండి, రీజనబుల్ రేట్కే వస్తారు. సరే, మన పిల్లలు అనేది పైన లోడ్ ఉన్నాయి కాబట్టి చూపించడానికి కుదరలేదు. ఇంకా మన సబ్స్క్రైబర్ నా కోసం వెయిట్ చేస్తున్నారు. గూడూరు మార్కెట్ వీడియోస్ తీయాలి, టైం లేదు. ఓకే, ఒకసారి అయితే మనం ఇంకా అన్న వాళ్ళతో మాట్లాడాం కాబట్టి మీకు గూడూరులో కావాలనుకున్న వాళ్ళు ముందు రోజు బుధవారం గురువారం అనేది కాల్ చేశారంటే మార్కెట్కి వచ్చారంటే మనకి ఇలాంటి పిల్లలు అనేది మీకు నేను ఇప్పిస్తాను బ్రదర్. పల్లెల్లో కావాలన్నా కూడా శుక్రవారం తప్ప మిగతా టైంలో పల్లెల్లో విలేజ్లోకి వచ్చేదానికి వచ్చేవాళ్ళు ఉంటే నాకు కాల్ చేయండి. Okay brother. Speed బ్రేకర్ల దగ్గరే ఇంకెక్కడ ప్రాబ్లం, ఇంకెక్కడ ఫ్రీగానే ఉందిలే. 180 పిల్లలు పడతాయి బండికి మామూలుగా, కానీ మనకి 130 పిల్లలే కాబట్టి చాలా ఫ్రీగానే ఉన్నాయి.
ఇలా కింద హెయిర్ పోతుంది వాళ్ళకి.
గాలి వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. మరీ అది లేకపోతే ఇబ్బంది పడతాయి, కానీ అటు సైడ్ ఇటు సైడ్ ఉన్నాయి కాబట్టి హెయిర్ ఇబ్బంది లేదు. సార్ మనం ఎక్కడి నుంచి వచ్చాం sir? Address sir, address Nalgonda town sir, Telangana.
Nalgonda district, Nalgonda town, local Telangana.
Sir మొత్తం మనం ఎన్ని పిల్లలు కొనుక్కున్నాం సార్?
72 పిల్లలు తీసుకున్నాం.
72 పిల్లలు తీసుకున్నాం సార్. వాటి ఏజు జత ప్రైజ్ అనేది మీరు చెప్పడం వద్దంటున్నారు కాబట్టి మంచి ప్రైజ్కే వచ్చాయి సార్ మనకి, మంచి వచ్చాయి సార్ మన ఫామ్ కోసం.
మంచిగా మనకు రీజనబుల్గానే వచ్చినాయి, ఇబ్బంది ఏం లేదు. మంచి పిల్లల ఫామ్ కోసం మంచిగా ఇప్పించారు మీరు.
ఓకే సార్, నెక్స్ట్ ఖచ్చితంగా నల్గొండ వచ్చారంటే మీ ఫామ్ అనేది ఖచ్చితంగా వెయిట్ చేస్తాను.
ఓకే, కంపల్సరీ రండి. ఇంతటితో అయిపోయేది కాదు కదా, మేమే నమ్మకం ఉంటే మేము తీసుకొని పోతున్నాం. మిమ్మల్ని ఒక 2-3 సార్లు మామూలుగా ఫోన్లో అది చూసి యూట్యూబ్ దాంట్లో చూసి మేము కనెక్ట్ అయినాం.
చూసారు, అవును sir.
చాలా మంచి పిల్లలు ఇప్పించారు, దగ్గరుండి మొత్తం దగ్గరుండి మాకు మంచిగా ఇప్పించారు.
Okay sir, okay sir,
ఇంక ఇంతటితో కాదు, మా ఫామ్ ఉన్న రోజులు మా మొత్తం మీది ఉంటే మాకు టైఅప్ ఉంటుంది. మేము వచ్చినా రాకున్నా ఫోన్ చేస్తే మీరు నచ్చితే పంపించేటట్టు అంత నమ్మకం వచ్చింది మీ మీద.
okay sir, okay, thank you sir.
మాకు మంచి చేసారు చాలు.
Okay sir, next ఇంకోటి ఏంటంటే నా సలహా ఏంటంటే ఒక 2 డేస్ తర్వాత వీటికి డీఫార్మింగ్ చేయించుకొని తర్వాత వచ్చి పీపీఆర్ పారుడు దానికి కొద్దిగా వ్యాక్సిన్ అనేది వేయించుకోండి.
దీపాన్ని. Okay
తర్వాత మీకు ఇంకేదైనా డౌట్ వచ్చినా కూడా నాకు కాల్ చేయండి. ఆ మేత కానీ దానారం కానీ ఏవైనా కానీ మెడిసిన్స్లో కానీ నాకు కాల్ చేయండి. మీకు పూర్తి సహాయం అయితే నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ అనేది చేస్తాను.
okay okay అన్న, okay, no problem.
ఓకేనా? ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలన్నా మళ్ళీ రండి చూద్దాం.
Compulsory compulsory ఇక్కడికి వస్తాం, మంచిగా ఉంది, మంచి ఇబ్బంది ఏం లేదు.
Okay sir, okay
మీ సహకారాలు కూడా ఇట్నే ఉండాలి మాకు, మావి కూడా మీకు అలాగే ఉంటుంది.
okay sir, ఖచ్చితంగా సార్. Okay sir, okay. అన్నయ్య మీ పేరు అన్నయ్య?
నాగయ్య.
ఒకరు దూరంలో. ఏం పేరు?
నాగయ్య.
నాగయ్య. మీరు చూసుకున్నది మీరే కదా అన్నయ్య?
బాగున్నాయి.
ప్రతి ఒక్క పిల్ల మేస్తుందా లేదా, మీరు సార్ వాళ్ళది ఏం లేదు, సార్ వాళ్ళు బయట ఉంటారు, మీకు కావాల్సిన తెచ్చిస్తుంటారు. ప్రతి పిల్ల మేసినట్టే ఉంటుంది, కానీ అది మేస్తుందా లేదా సాయంత్రానికి అది చూసుకొని వ్యాక్సిన్ వేసామంటే ఉదయంకి రికవర్ అయిపోతుంది. సరే ఏదో మేపుతున్నాం అన్నట్టు ఉంటే మళ్ళీ సార్ వాళ్ళు కూడా ఇది అవుతారు. కాదు మీరు కూడా జాగ్రత్తగా ఉంటే సార్ వాళ్ళు కూడా అక్కడ సక్సెస్ అవుతారు. కాబట్టి మీరు కూడా కొంచెం మంచిగా చూసుకోండి. ఓకే అన్నయ్య, ఒకసారి మనం బండి ఎక్కడి నుంచి. Okay sir, thank you.
Okay, thank you.
మళ్ళీ ఖచ్చితంగా కలుద్దాం సార్.
కలుద్దాం రండి. ఓకే.
ఆ పక్కన మన నెంబరు.
ఒకసారి బండి ఆ పక్క. ఓకే సరే, మనకి ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది డీటెయిల్స్ అనేది బండ్లు ఒక్క నిమిషం.
నా గూడూరు మండి నుంచి,
మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు మండి నుండి నల్గొండ వెళ్తుంది.
నల్గొండ వెళ్తుంది. అలాగే మనం కిలోమీటర్కి ఎంత తీసుకుంటున్నాం?
కిలోమీటర్ 40 రూపాయలు. Drop up and down 20 రూపాయలు.
Up and down 40 రూపాయలు. టోల్ గేట్లు మనవి, పోలీస్ ఖర్చు అనేది పార్టీ, ఎవరైతే పార్టీ ఇంకా భోజనం ఖర్చులు అవన్నీ పార్టీ తీసుకున్నాం.
కిలోమీటర్ మన వాళ్ళది
ఎందుకంటే ఇక్కడ చాలామంది ఏమడుగుతున్నారంటే టోల్ గేట్లు కూడా మేము పెట్టుకోవాలా అని కొంచెం డౌట్లు అడుగుతున్నారు. అన్న ట్రాన్స్పోర్ట్కి 20 రూపాయలు ఇచ్చిన తర్వాత టోల్ గేట్లు మీ ఉంటాయి, పీసీ ఖర్చు,
వాళ్ళది వాళ్ళది.
బార్డర్ ఖర్చు అనేది అన్న వాళ్ళనే చూసుకుంటారు. వచ్చిన తర్వాత ఏంటంటే పార్టీని మీరు నాకు కొద్దిగా హెల్ప్ చేయాలి. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు వచ్చినప్పుడు ఏంటంటే ఒకరికి వెళ్ళేప్పుడు చూశారు కదా ఈరోజు అట్లా ఉంటుంది. వచ్చినప్పుడు ఉదయాన్నే నన్ను కూడా కలవండి. వచ్చిన తర్వాత ఖచ్చితంగా బండి లేకపోతే ఖచ్చితంగా పంపిస్తా. ఒక బండి ఏం లేదు, మీరు జాగ్రత్తగా వెళ్ళి అక్కడ మన పార్టీకి జాగ్రత్తగా పంపించారంటే నాకు అదే కావాలి. ఓకేనా? ఈ బండికి అనేది మొత్తం టోటల్ అయితే మనం 72 పిల్లలు అయితే తీసుకున్నాం. ఇక్కడ రేట్ అనేది సార్ వాళ్ళు చెప్పొద్దన్నారు కాబట్టి సార్ వాళ్ళు రేట్ చెప్పడం ఇష్టం లేదు కాబట్టి నేను కూడా ఆ రేట్ అనేది చెప్పలేను. ఈ యావరేజ్ మీద మనకి 4 months 5 months పిల్లలు, 4 నెలలు 5 నెలల పిల్లలు యావరేజ్ మీద మనకి 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత అనేది నేను చెప్పలేను, ఎందుకంటే సార్ వాళ్ళు వద్దు వెంకీ అన్నారు. ఓకే, ఇలా మనం పల్లెల్లో కావాలన్నా సరే మార్కెట్లో కావాలన్నా నాకు ముందు రోజు అనేది బుధవారం కానీ గురువారం అనేది కాల్ చేసి వచ్చారంటే ఇలా మీరు ఉదయాన్నే వచ్చి తీసుకున్న దానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఇంకా లోపల అనేది ఉన్నారు, వాళ్ళని కూడా పంపించాలి. సార్ వాళ్ళని పంపించాను. ఇంకా ఇంకొక బండి అనేది ఉంది, ఇంకొక అన్న వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు మన కోసం.
ఎండకి ఏం ఇబ్బంది ఉండదు ప్రాబ్లం.
ఆ ప్రాబ్లం లేదు సార్, బండికి ఎంత దూరం పోయినా ఏం ప్రాబ్లం ఏం లేదు.
అదే ఎండకి
అక్కడికి వెళ్ళిన తర్వాత లోడ్ దింపుకున్న తర్వాత వాటర్ పెట్టుకొని నైట్ కొద్దిగా ఏదో ఒక మేత అనేది పెట్టండి, నా తినేస్తాయి.
వాటరు నైట్ టైంకి ఎమ్మడే తినవా అన్న? గడ్డ ఆల్రెడీ కోపిస్తున్నావు కదా.
ఉంటే తినేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు మేత లేకుండా వెళ్తున్నాయి కాబట్టి తినేస్తాయి సార్. సరేనా? ఒకరంతా నువ్వు పిల్లలు ఒకరంత టైట్గా ఉన్నాయి అదే అన్న, మీరు పైన పిల్ల చూసుకోవాల్సిన అవసరం లే, కింద పిల్ల ఒకదాని మీద పడి తలకాయ పడుతుంది. కొనుక్కుంటే ఏం కాదు, తలకాయలు పడకూడదు. అవి ఒకసారి చెక్ చేసుకుంటూ తలకాయలు చూసుకుంటూ వెళ్ళు.
అప్పుడప్పుడు మధ్యలో చూసుకొని ఆపుకొని చూసుకుంటే ఇక మీకు అన్నా మీకు తెలుసుగా, మనం తెలియకుండా నువ్వు చూడండి కొంచెం.
బయలుదేరేసాం బయలుదేరేసాం.
అంటే అన్నకు ఒకరంత అవగాహన లేకపోయినా ఇక్కడ సైడ్ ఆపుకొని లేపుకుంటూ చూసుకుంటూ ఈయన చూసుకుంటారులే సార్.
మీరు ఒక్కసారి ఎలా చూసుకోవాలి, ఎందుకంటే ఆయన చెప్పిండు కాబట్టి నీ మీద నమ్మకం ఇక అంతే.
అదే అదే ఇబ్బంది ఏం లేదు.
మేము
ఓకే ప్రసాద్ అన్న, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ.
నెక్స్ట్ నుంచి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ ఒక
ఓకేనా? ఈ బండి అనేది మనం లోడ్ పంపిస్తాం. నెక్స్ట్ వచ్చేసి మనకి 160 పిల్లలు అనేది ఇప్పించున్నాం. అవి కూడా మనకి జత ప్రైజ్ ఎంత పడింది అనేది నేను ఆ వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.